అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక రక్షాబంధన్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రక్షాబంధన్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈరోజు శనివారం రోజున ఉదయం పది గంటల సమయంలో అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక అయిన రక్షాబంధన్ కార్యక్రమంలో భాగంగా అన్నా చెల్లెళ్ళ ఆప్యాయతకి అనురాగంగా జిల్లా కేంద్రంలో పలు చోట్ల తమ్ముళ్లకు అన్నయ్యలకు ఆడపడుచులు తమ అనురాగాల మధ్య తమ తమ్ముళ్లకు అన్నయ్యలకు రాఖీ కట్టి సంబరాలు జరిపారు. తమ బంధం చిరకాలం ఉండాలనే రక్షాబంధన్ కడతారని, తమ ఆడపడుచు ఆనందం కోసం అన్నలు తమ్ముళ్ళు తమకు తోచిన విధంగా వీలైతే కట్నాలు లేదంటే వస్త్రాలు, ఏది లేనట్లయితే నోరు తీపి చేస్తూ వారి ఆనందంలో తమ ఆనందాన్ని పొందుతారు. ప్రతి సంవత్సరం ఆగస్టు మాసంలో పౌర్ణమి రోజున ఈ రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. అన్నతమ్ముల అనుబంధానికి ఆప్యాయతకు ప్రతీకనే ఈ రక్షాబంధన్ కావడంతో ఎంత దూరంలో ఉన్న తమ చెల్లెలు అన్నయ్యల కోసం తమ్ముళ్ళ కోసం దూర ప్రాంతాలకు తరలివచ్చి అన్నయ్యలకు తమ్ముళ్లకు ప్రేమతో రాఖీ కట్టి వారి ఆప్యాయతను చాటుకుంటారు. అలాంటి పండుగ అయిన రాఖీ పౌర్ణమి సందర్భంగా జిల్లా కేంద్రంలో పలు చోట్ల ఘనంగా పండుగ వేడుకలను నిర్వహించుకొని వారి ప్రేమను చాటుకున్నారు.